హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మా హస్బెండ్కి హాలిడేస్ అని చెప్పాను కదా, ఇంక ఈ రోజు నుంచి వర్కింగ్ డేస్ స్టార్ట్ అయిపోయినాయి. మా వారికి ఈ రోజు నుంచి ఆఫీస్ ఉంది. నార్మల్ డేస్లో లేట్గా, హాలిడేస్ టైంలో లేట్గా లేచినా పర్లేదు, కానీ ఆఫీస్కి వెళ్ళేప్పుడు మాత్రం ఖచ్చితంగా టైంకి లెగవాలి కదా. ఇంక ఈ రోజు నుంచి అయితే నా రొటీన్ మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. నిన్న దోశ, ఇంక లేచిన వెంటనే టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నిన్న దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అది మార్నింగ్కి బాగా పులిసింది. ఇంకా దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. మా వారు నార్మల్ దోశలు వద్దని చెప్పారు, తనకి మందంగా వేయాలంట. మామూలుగా ఆయిల్ ఎక్కువ తినరు, మరి ఈరోజు మందంగా వేయమని అడిగారు. ఇంకా దాంట్లోకి టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. నేను మామూలుగా దోశ ఇడ్లీ చేస్తే అందులోకి కొబ్బరి ఉంటుంది నా దగ్గర ఎప్పుడు, కొబ్బరి పుదీనాకు వేసి చేస్తాను. ఇంకా ఆఫ్టర్నూన్ రైస్లో కూడా అదే తినేస్తాము. ముందైతే చట్నీకి వేపేద్దామనేసి కొత్తి I mean పుదీనాకైతే తెంపుకుంటున్నాను. పుదీనాకు తెంపేసుకున్న తర్వాత ఇంకా టమాటాలు అవి కట్ చేసుకున్నాను. మామూలుగా హాసిని కూడా స్కూల్కి వెళ్ళాలి అంటే నేను ఇంకా పొద్దునే లెగవాల్సి వస్తుంది. ఇప్పుడు హాసినికి స్కూల్ లేదు కదా, అందుకనే సిక్స్కి అట్లా లెగుస్తున్నాను. మామూలుగా అయితే ఫైవ్ థర్టీకి లెగవాల్సి వస్తుంది. ఇంకా కూరగాయలు అన్నీ కట్ చేసుకున్న తర్వాత దోశలోకి ఆనియన్స్ అవి వేద్దామనేసి ఆనియన్స్ పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో రెగ్యులర్గా త్రీ టిఫిన్స్ ఉంటాయి, అవే రిపీట్ అవుతూ ఉంటాయి. ఇడ్లీ, దోశ ఇంకా పెసరట్టు, ఈ మూడే రిపీటెడ్గా చేస్తూ ఉంటాను. మేము డీప్ ఫ్రై ఫుడ్ అంతగా తినము, అసలు చేయను deep fry deep fry food ఎప్పుడన్నా ఒకసారి చేస్తాను. ఆ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ మళ్ళీ వాడాలి, ఇదంతా ఎందుకు అనేసి మా వారికి కూడా డీప్ ఫ్రై చేసిన ఆయిల్తో మళ్ళీ కుక్ చేస్తే తినరు. ఇంక అందుకని నేను డీప్ ఫ్రై ఫుడ్డే చెయ్యను, ఎప్పుడన్నా ఒకసారి చేస్తాను. నేను పల్లీలన్నీ ఒకసారి ఫ్రై చేసేసుకుని ఒక మూత టైట్గా ఉన్న డబ్బాలో పెట్టేసుకుంటాను. అలా చేయడం వల్ల నాకు చాలా టైం సేవ్ అవుతుంది. ఆ వీడియో నా ఛానల్లో కూడా పెట్టాను, కావాలి అంటే ఒకసారి చెక్ చేయండి. ఒక పక్క కడాయిలో పుదీనాకు పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటూనే ఇంకో పక్క ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి దోశ పిండి మందంగా వేసాను. నేను దోశ మందంగా వేసుకోవాలి అంటే పెనం మీద వేసుకోను, కడాయిలోనే వేస్తాను. ఇంకా దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి మూత పెట్టేస్తాను. ఇంకా సన్న ఫ్లేమ్లో పెడితే అదే మగ్గిపోద్ది. పుదీనాకు అది వేపడం అయిపోయిన తర్వాత ఇంకా టమాటాలు వేసి మగ్గనిచ్చేసి ఇంకా చట్నీ అయితే చేసేసుకున్నాను. ఇంకా క్లీనింగ్ వీడియో అవేమీ షూట్ చేయలేదు, అస్తమానం అవే అయిపోతున్నాయి అనేసి ఇంకా అవేమీ షూట్ చేయలేదు.
ఆఫ్టర్నూన్ టైంలో వేరే వీడియో షూట్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా పల్లీలది ఒక వీడియో పెట్టాను అనేసి. ఆ వీడియోనే నేను వారానికి ఒకసారి చేసుకునే పనులు అనేసి ఒక వీడియో షూట్ చేశాను. ఆ వీడియోని నాకు కౌంటర్ టాప్ చాలా చిన్నగా ఉంటుంది, ఇంక అందుకనే స్టవ్ దగ్గర షూట్ చేస్తున్నప్పుడు స్టవ్ స్టవ్ దగ్గర ఉన్నాయి వేరే దగ్గర పెట్టుకోవాలి, ఇక్కడ షూట్ చేస్తున్నప్పుడు ఇక్కడ ఉన్నాయి వేరే దగ్గర పెట్టుకోవాలి. నాకు అసలు ఎంత టఫ్గా ఉంది అంటే అసలు చెప్పలేను. యూట్యూబ్ అసలు మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు, అసలు చాలా అంటే చాలా కష్టము. ఆ వీడియోస్ తీసుకోవడం, ఎడిటింగ్ చేయడం ఇవన్నీ. ఒక రీచ్ వచ్చాక ఓకే, రీచ్ వచ్చే ముందు ఆ రీచ్ రావడం కోసం చిన్న యూట్యూబర్స్ వాళ్ళు పెట్టే ఎఫర్ట్ ఇప్పుడు నేను ఫేస్ చేస్తున్నాను అదే. ఇంత కష్టపడి చేస్తుంటే వ్యూస్ సరిగా వస్తాయా అంటే వ్యూస్ సరిగా రానే రావట్లేదు. మెయిన్గా నా వీడియోస్లో నేను కనిపించకుండా చేస్తాను కదా, ఆ వీడియో షూట్ చేస్తున్నప్పుడు పదిసార్లు చూసుకోవాలి, నేను కనిపిస్తున్నానా, ఓన్లీ నా హ్యాండ్సే కనిపిస్తున్నాయా అనేసి. ఇంకా నేను ఎక్కడ వీడియో షూట్ చేస్తుంటే అక్కడికి తీసుకెళ్ళి కెమెరా సెట్ సెట్ చేసుకోవాలి. ఇవన్నీ మామూలుగా లే అంటారు కదా, చూస్తే కాదు లోతు తెలిసేది, దిగితే తెలుస్తుంది లోతు ఎంత ఉంది అనేది. అదైతే మాత్రం చాలా కరెక్ట్ అనిపిస్తుంది నాకైతే. ఇంట్లో స్నాక్స్ ఏమీ లేవు. అయితే నేను అంతకుముందు రెగ్యులర్గా చక్రాలు చేస్తూ ఉండేదాన్ని. చక్రాలు చేస్తుంటే నా చెయ్యి అసలు విపరీతమైన నొప్పి వస్తుంది ఆ చక్రాల గిద్దల వల్ల. ఇంకా అందుకని అవైతే చెయ్యట్లేదు. ఇంకా మా వారు గోధుమ పిండితో స్నాక్స్ చేయమన్నారు. నేను వీటిల్లో వాము వేస్తాను, అప్పుడైతే ఫ్లేవర్ బాగుంటుంది.
పిండి కలిపేసేసాను. అయితే ఇందాక కారం వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేసాను కారము. అసలు మామూలుగానే నాకు చపాతి పిండి కలుపుతుంటే చెయ్యి అంతా నొప్పి వస్తుంది, ఇప్పుడైతే తెగ గుంజుతుంది. పిండి కలిపిన తర్వాత మళ్ళీ అది కల కారం కలవడానికి చాలా టైం పడుతుంది కదా, కారం కలిపేసరికి మళ్ళీ చెయ్యి అంతా లాగేస్తుంది.
పిండి అది కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా చపాతీలు అవి చేసేసుకొని వీటిని మేమైతే గోధుమ పిండి చిప్స్ అంటాము, మరి మీరేమంటారో నాకు తెలీదు. ఇంకా చపాతీ ముద్దనైతే చేసేసుకొని వాటిని చిప్స్ లాగా అయితే కట్ చేసేసుకొని ఇంకా ఫ్రై చేసేసుకుంటున్నాను. మా వారు యాక్చువల్గా నిన్న హాసినికి అరే ఈరోజు అమ్మకి కిచెన్లో హెల్ప్ చెయ్యి అని చెప్పారు. హాసిని సరే డాడీ అని చెప్పింది. మామూలుగా హాసినికి చపాతీలు ఒత్తడం అంటే చాలా ఇష్టము. నేను ఎప్పుడు చపాతీలు చేస్తున్నా వచ్చి వెనకాల తిరుగుతుంది, ఆ పిండితో అమ్మ బొమ్మలు చేస్తాను అవి ఇవి అంటది, చపాతీలు ఒత్తుతాను అంటది. భలే గంటే భలే ఇసికిస్తుంది. ఒక గంట పట్టే పనికి ఇంకో రెండు గంటలు పడుతుంది హాసిని కనుక పక్కన ఉంటే.
నిన్న వాళ్ళ డాడీ హెల్ప్ చెయ్యి అమ్మకి అని చెప్పారు అని చెప్పాను కదా, హాస్ని అమ్మ నాకు హెల్ప్ చేయొద్దు అంటది, నేను పని చేసుకున్నప్పుడు కిచెన్లోకి రావద్దు అంటది అని చెప్పింది. వాళ్ళ డాడీ అయినా పర్లేదు వెళ్ళి చెయ్యి అని చెప్పారు. హాస్నిని ఈ పని కోసం చేద్దామనేసి మధ్యాహ్నం నుంచి పడుకోబెడుతుంటే ఎప్పుడుకో పడుకుంది. ఇంక పడుకుంది కదా అని నేను కిచెన్లోకి వచ్చి పని చేసుకుంటున్నాను. ఎప్పుడు వచ్చిందో వచ్చేసింది, ఇంకా స్టార్ట్ చేసింది. లేదు నన్ను డాడీ నీకు హెల్ప్ చేయమన్నాడు అది ఇది అంటూ, ఇక వెళ్ళరా అన్నా కానీ నేను వెళ్ళను, నేను హెల్ప్ చేస్తాను అంటుంది. ఇంకా ఆ పిండి వత్తడం, ఇది చేయడం, అది కట్ చేయడం, అబ్బా ఏమి సతాయించిందో అసలు నిన్న మాత్రం. ఇంకా చపాతీలు చేసేసుకొని అది కట్ చేసుకొని డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇది పిండితో చేస్తే కొంచెం తొందరగా మనం తీసిన వెంటనే పైకి వచ్చేస్తాయి, అంటే కట్ చేసినప్పుడు. నేను ఆయిల్తో చేశాను. పిండితో చేస్తే పిండి డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు అందులోకి వెళ్ళి ఏదో ఆయిల్ అంతా పాడైపోద్ది అనిపిస్తుంది. నేను అందుకని చపాతీలు ఆయిల్ వేసి చేశాను. ఇవి డీప్ ఫ్రై చేసేటప్పుడు వేసినప్పుడు ఫస్ట్ పూరీలాగా పొంగుతాయి, ఇంకొంచెం సేపు ఉంచితే అవి నార్మల్ అవిసిపోతాయి, చెక్కల్లాగా అయిపోతాయి. మరీ ఎక్కువసేపు ఉంచామంటే నల్లగా అయిపోయి తినేప్పుడు చేదు కసంలాగా అనిపిస్తాయి. అందుకని కొంచెం కలరు అటు ఇటుగా ఉన్నప్పుడే తీసుకోవడం బెటరు. హాస్ని కిచెన్లోకి వచ్చింది అని చెప్పాను కదా, ఇదిగోండి ఇక్కడ చపాతీలు చేస్తుంది. అసలు వెళ్ళరా బాబోయ్ అన్నా కానీ వెళ్ళట్లేదు. లేదు నేను డాడీకి చెప్పాను నీకు హెల్ప్ చేస్తాను అనేసి, నేను చేస్తాను అని వచ్చి చపాతీలు చేస్తుంది. ఇవన్నీ కట్ చేసి డీప్ ఫ్రై అది చేసేటప్పటికి నాకు చాలా టైమే పట్టేసింది. మెయిన్గా ఇది కట్ చేసి అవి పైకి తీయడమే చాలా పెద్ద పని. ఇంకా కొంచెం పిండితో పూరీలు కూడా చేసేసాను నైట్ తినడానికి అనేసి. నేను ఇట్లా డీప్ ఫ్రైకి ఎక్కువ ఆయిల్ పెట్టుకొని చేసుకున్నప్పుడు ఇంకా వడియాలు అట్లాంటివి కూడా ఒకసారి వేపేసుకొని ఒక మూత టైట్గా ఉన్న డబ్బాలో పెట్టుకుంటాను. ఇంకా అందుకని వడియాలు కూడా ఫ్రై చేసేసుకున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank.